మనం దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవుని దర్శనం తర్వాత తీర్థం తీసుకుంటాం. అయితే అర్చకులు మనకు మూడు సార్లు తీర్థాన్ని ఇస్తారు. అలా మూడు సార్లు ఎందుకు ఇస్తారు? అసలు తీర్థం ఎందుకు తీసుకోవాలో తెలుసా? తీర్థంలో పంచామృతాలు, తులసి దళాలు, సుగంధ ద్రవ్యాలు, మంత్రశక్తులు ఉంటాయి. అందువల్ల ఆ తీర్థం పవిత్రమవుతుంది. ఆ తీర్థాన్ని తీసుకోవడం వలన మనలోని ఆధ్యాత్మిక శక్తి, ఆరోగ్యం మెరుగవుతాయి. తీర్థాన్ని తీసుకునే ప్రతిసారి కుడి చేయి కింద ఎడమ చేయిని ఉంచి తీసుకోవాలి. మొదటిసారి తీర్థం తీసుకున్నప్పుడు శారీరక, మానసిక శుద్ధి జరుగుతుంది. రెండోసారి తీర్థంతో న్యాయధర్మ ప్రవర్తనలు చక్కదిద్దుకుంటాయి. మూడవసారి పవిత్రమైన పరమేశ్వరుని పరమపదం అనుకుంటూ తీసుకోవాలి. తీర్థాన్ని తీసుకున్నాక తలపై తుడుచుకోకూడదు. ఎందుకంటే తలపైన బ్రహ్మదేవుడు ఉంటాడు. మన ఎంగిలిని బ్రహ్మకు అర్పణం చేసినట్టు అవుతుంది. కాబట్టి కళ్లకు అద్దుకుని తీసుకోవడమే మంచిది. అంతేకాదు, గోముఖ ముద్రతో తీర్థం తీసుకోవడం వల్ల కళ్ళు, బ్రహ్మరంధ్రం, తల, మెడను తాకుతాయి. దీనివల్ల చైతన్యం, శక్తి కలుగుతాయి. రక్తంలో చైతన్యం చేరి శరీరంలో మలినాలు బయటకు పోతాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంట్రెస్టింగ్ అనిపిస్తే షేర్ చేయండి. మా నుంచి వచ్చే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.